అసలు పరమశివుడికి వయస్సు ఎంత తెలుసున్నవాడెవరు అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన పుట్టినవాడేమిటి ఉన్నవాడు ఆయన ఉన్న అన్ని వెళ్ళిపోయిన తర్వాత అన్ని తనలోకి తీసుకుని ఉండిపోయేవాడు ఆయన ఇంకా ఆయనకి వయస్సు ఏమిటి పైకి బాహ్యంలో శంకరుడు తన నింద తాను చేసుకుంటున్నాడు చిన్నారులలో ఉన్న చిన్నవాడందుమా ఏనాటి వాడకో ఎరుకలేదు ఆకారము భలే మిటి అందుమా ఆకారమెట్టిదు అరయరాదు పోని ఉంటారండి చాలా బాగుంటారండి అందామా అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసిన వాడు లేడు అరవై మూడు లీలామూర్తులు రూపి లింగస్వరూపం అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు ఏదైనా రూపం అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏంటమ్మా నీకు పైగా కులగోత్రములు రెండు అరయుదమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణి లేరు కులంగోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే అంటే గోత్రం తెలుసుకుందాం అంటే తల్లి తండ్రి ఏది లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లి తండ్రి పుట్టుకే ఉంటాయి ఆయనకి ఆయన మహానుభావుడు ఉన్నది ఆయన ఒక్కడే అటువంటి వాడికి పుట్టుకే ఎందుకుంటుంది కాబట్టి పుట్టుక లేదు అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్ళి ఉంటే నా మాట విను విడిచిపెట్టేసేయి బహుశ కపట మంత్రములను నిన్ను ఎట్టు ఇరిగించుకున్నాడు కాని తగిన వాడు కాడు కాడు బహుశా నీ మీద మాయో మంత్రమో వేశాడు ఇల్లా చేసుకుందామని నా మాట విను వదిలిపెట్టే అన్నాడు అని ఊరుకోలేదు నిజమే పోని ప్రత్యక్షం అయిపోయాడు అనుకో ఆయన సౌమ్యం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకుంటాడు కానీ రే పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మంచి పట్టుబట్టలు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవా ఎల్లుడు అని ఇస్తాడు చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మధుసేంధూరేంద్ర చర్మాంబు గాని ఓడిపోతున్నటువంటి ఏలుగు తోలు ఒకటి కట్టుకొని వస్తాడు పెళ్లిపేట్ల మీదకి బాగుంటుందా ఎంత అసహ్యంగా ఉంటుంది చీనాంబరాలు తీసుకొచ్చి కట్టుకోవాయా అంటే కట్టుకోడు అది నిండగా కనపడుతుంది కానీ ఆయన భక్తికి ఎంత వశుడు దానికి సంకేతం అంత ఉద్ధతి చేసి కాశీ పట్టణంలో అల్లరి చేసినటువంటి గజాసురుణ్ణి త్రిశూలం మీద పక్కన పెట్టి ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా సామగాన మంత్రాల చేత పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే పరవశించినటువంటి పరమశివుడు ఆయన కోర్కెని తీర్చడానికి వెంటనే ప్రసన్నుడై నువ్వు నా తోలు ఒలిచి ఎప్పుడూ కట్టుకుని ఉండాలి కృత్రివాసేశ్వరుడు అన్న పేరుతో కాశీ పట్టణంలో శివలింగంగా ఉండాలి ఈ తోలు వాసన రాకూడదు దుర్గంధం ఉండకూడదు అంటే దుర్గంధం తోలుగా అప్పుడే దుర్గంధండుతున్న ఏనుగు తోలుగా కట్టుకుంటుంటాడు బాహ్యం ఏనుగు గజము జగము కొంచెం అక్షరాలు అటు ఇటు చేయండి జగ జాయతే గచ్చతే వచ్చి వెళ్ళిపోయేది మాయ మాయని నేను లొంగదీయగలను తోలు తీసి కట్టుకోగలను మాయని నియంత్రించగలను వహించగలను నియంత్రించగలను నియమించగలను చెప్పగలిగినటువంటి పరాత్మరుడైన చెప్పడానికి గుర్తు ఏనుగు తోలు కట్టుకోవడం తప్ప నాకున్నన్ని పంచెలు కూడా ఆయనకి లేక ఏనుగు తోలు కట్టుకున్నవాడు కాడ ఆయన కాబట్టి చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని రత్న కంకణములు రమణుడై తొడగడు పనిలోక రాజ కంకణము కాని అమ్మ పొద్దున మీ ఇద్దరికి పెళ్ళయిందనుకో మీ నాన్నగారు రత్న కంకణాలు పట్టుకొచ్చి వేసుకోవాలంటే వేసుకోడు శంకరాచార్యులు వారు చెప్పారు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చునుంటే పరమశివుడు ఎంత గొప్పవాడో స్తోత్రం చేస్తోంది సరస్వతీదేవి చేస్తుంటే ఎంతైనా ఇల్లాలు కదూ బేలతనంకర్లు ముగ్ధ సంతోషం భర్త గురించి చెప్తుంటే మా ఆయన కదా అని ఎవ్వరూ చూడకుండా సభలో ఇలా పమిటి కొంగు పక్క నుంచి ఆయన చేయి పట్టుకుంది చేయి పట్టుకున్న కాసేపటికి అమ్మవారి కళ్ళల్లోంచి నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్య కానీ కళ్ళల్లో అమ్మవారు భయపడింది అంటే అసహ్యంగా ఉంటుంది ఎంత చమత్కారం చేశారంటే శివుడు చెయ్యిలా పట్టుకుంది ఆవిడ పమిట కొంగు చాటు నుంచి మాయిని అని గొప్ప కొద్ది ఏదో చల్లగా పాకుతున్నట్టు అనిపించింది ఇలా చూసింది ఆయన చేతి మీద పిల్లపా ఒకటి వీడి చేతి మీద కెక్కుతోంది అమ్మోంది అన్నారమ్మా నీ కళ్ళల్లో భయం అప్పుడు కనబడింది కాబట్టి ఆయన ఒంటి నిండా పావులేసుకుంటాడు ఒంటి నిండా పావులేసుకోవడం అన్న మాటకు అసలు అర్థం వేరు ఆయన చేయడు లోకంలో అందరూ మృత్యువుకి భయపడతారు మృత్యువుకి మృత్యువు పరమశివుడు ఒక్కడే అందుకే వక్షస్థానంతకస్ కఠినాపస్మా సంవర్ధనం బుభృత్పర్యటనం నమచ్చుర కంఘర్షణం కర్మేదం మృదులస్ తాపక పదద్వస్ గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శుభో సదాంగీకూరు అంటాడు శంకరులు శివానందరహరులు అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం కాలమునకు కాలమని చెప్పడం పాములను మెడలో వేసుకోవడం అందుకని అమ్మాయి పాములు వేసుకుంటారా మారే పొద్దున రత్న కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు చందన గంధంబు జానైపోయడు మదపంచ బాణ భస్మంబు కాని రేపు పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి అంగరాగాలు అంటే ఏదో పౌడర్ డబ్బా తెచ్చి అక్కడ పెట్టి రాసుకోవాలి వస్తుందంటే రాసుకోడు గబగబా వెళ్ళింతక ముందు తన మూడవ కంటి మంటతో చేసిన నన్మధుడి భస్మ తీసి ఉండి రాసుకుంటాడు బాగుంటుందా ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి ఏమిటమ్మా అంటే కోరికలు లేనివాడు కోరికలు లేనివాడు అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా కోరిక పుట్టనివాడు కాడు కోరిక పుట్టడానికి అసలు తనది అన్నది లేకపోతే ఓ కోరిక తానన్నీ అయిపోయిన వాడికి కోరిక ఏమిటి నా కోటు లేదనుకోండది పొందాలని కోరిక అసలు నాది కానిది నేను లేనిది ఒకటి లేకుండా పోయిందనుకోండి నేను పూర్ణుడనైపోతే ఇక నా కోరిక ఎందుకు ఉంటుంది అది శివతత్వం కాబట్టి ఆయన రే పొద్దున్న ఆ మన్మధుడి భస్మ పూసుకుంటాడమ్మా పూలదండడు జానడై తురమడు కాని చక్కగా పూలదండ మెడలో ఉంచుకోవాలి గొగళీపురుగు పురుగు అయితే కానీ ఆ పూలదండ వేసుకోడు నా నాకుండలి నామకుటి నాసీ నల్పభోగవాన్ నా హస్తాభరణం నాపి విద్యతే నాప్యనాత్మవాన్న రామాయణం బాలకాండ చేతికి ఆభరణం లేకుండా మెళ్ళలో పూలదండ లేకుండా పురుషుడు ఉండకూడదని అసలు నిజానికి సంప్రదాయం అది నాసరగ్వి దండ లేకుండా పురుషుడు ఉండకూడదు అని కానీ పరమశివుడికి దండ వేశారని కూడా నాకెందుకు ఇవన్నీ అని ఓ రూపాయి పెట్టి ఖర్చు లేని రాత్రి పూట వెలిగే చంద్రుడిని తెచ్చి పైన పెట్టుకుంటాడు ఎలా ఉంటుంది ఏమిటి ఇక్కడ వెలుగుతూ చంద్రబంకి ఇలా ఉంటే ఏం బాగుంటుందమ్మా ఏంటి ఆయనతో నీకు పెళ్లి ఏంటి ఇవన్నీ అలా ఉంచు ఇవన్నీ ఇంట నుండాకులలో కానీ ఎనయ సింహం చెలువా చెప్ప చెప్పగ్గయ్యేది వెర్రి అనగా శివుడే ఎప్పుడు వినవే చెప్పు మా నాకు చెప్పడానికి సిగ్గుగా ఉందో విషయం ప్రపంచంలో వెర్రాడు ఎవరైనా ఉంటే శివుడు నేనలేదు బ్రహ్మచారి ఒక మాట అన్నాడు ఇంట ఇంటనుండను ఉలుకుల లోక అని రేపు పొద్దున్న పెళ్ళయిందని గృహప్రవేశం చేయించాలి అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతారో తెలుసా శ్మశానానికి తీసుకెడతారు అక్కడ మీ కాపరం ఉంటావా ఏమిటమ్మా ఇంట్లో పెళ్ళి ఆవిడే అడిగింది పార్వతీదేవి ఏమండి కైలాస పర్వతం ఉంటాం అఖం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మీరు ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటుంటారు కొంతమంది పని కట్టుకుని అదే పనిగా శివుడు శ్మశానవాసి అని అక్కర్లేని ప్రచారాలు అన్నీ మొదలెడుతున్నారు కదా ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటారని అడిగింది అడిగితే ఆనాడు మహాభారతం అనుశాసనిక పర్వంలో చెప్పాడు పార్వతి నేనే చేత చేతకాని వాడనయ్యి ఉండలేదు బ్రతికున్న నాళ్ళు అక్కడికెడదాం ఇక్కడికెడదామని పని లేకపోయినా షికార్లు తిరిగి నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి గుండెల మీద చెయ్యేసుకుని ఇంత గర్వించి మా ఆవిడ మా పిల్లలు మా అన్నయ్య మా తమ్ముడు మా స్నేహితులు ఇంత మందిని చూపించినవాడు ప్రాణం పోయిన తర్వాత ఎండు కర్రల మీద పడుకోపెట్టి తాడుతో కట్టేసి ఒంటి మీద కేవలం అత్యంత చవకబారు వస్త్రం ఒకటి పెట్టి పాడి మీదకి తీసుకెళ్లేటప్పుడు ఆ బట్ట కూడా తీసేసి కట్టెల మీద పడుకోపెట్టి ఇంధనం పోసి కర్త వచ్చి అగ్నిహోత్రం విలిగిస్తే తల దగ్గర నుంచి కాలుతూ వచ్చేసి తల బద్దలైపోయిన తర్వాత కాళ్ళు వరికాళ్లలోంచి నెత్తులు ముద్దల ముద్దలుగా పైకొస్తూ ఉంటే పెద్ద కాడ పట్టుకుని కాళ్ళు పైకి ఎత్తి వెనక్కి పారేస్తే నా ఓళ్ళు నా ఒళ్ళు అనుకుని మురిసిపోయిన వాడు కట్టెలలో కాలిపోతూ ఉంటే జీవుడు పైకి లేచి చీకటి పడుతోందని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతే ఒక్కడే ఉండిపోయానని బెంగ పెట్టుకుని ఏడుస్తుంటే నేనున్నానని ఓదాను ఉన్నాను నేను లేకపోతే చచ్చినవాడు చస్తాడు పార్వతి అందుకున్నానన్నాడు అది ఆయన ఔదార్యం చేతకాక అక్కడ ఉండలేదు అన్నవాడిని ఓదార్చకుండా ఉంటే తెలిసి వస్తుంది వాడికి అప్పుడు శివుడు శ్మశానవాసని విమర్శించడం ఏమిటో కాదు అసలు మీకు ఒక యథార్థం చెప్పాలంటే రెండే ఉంటాయి ఈ లోకంలో ఉంటే శ్మశానం ఉంది లేకపోతే మంగళ ఉంది అంతే అసలు ఈ భూమండలమే పెద్ద శ్మశానము చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా శ్మశానానికి వెళ్ళాక చచ్చిపోయారా ఎవరైనా నాకు చెప్పండి శ్మశానానికి వెళ్ళి చచ్చిపోయిన వాడు లేడు ఇంట్లో చచ్చిపోయాడు హాస్పిటల్లో చచ్చిపోయాడు రోడ్డు మీద చచ్చిపోయాడు ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయాడు ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయాయి చచ్చిపోయినదంతా అమంగళత్వం కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపింది అమంగళత్వం అయింది అందుకని లోకము శ్మశానమనైనాను అసలు శ్మశానం అన్న మాట లేదని అన్నాను శివుడు శ్మశానవాసం నువ్వు గుండెల బాధకులు అంటే అర్థం లేని విషయం తప్పు అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు సనాతన ధర్మాన్ని పాడు చేయడం అది కాబట్టి పరమశివుడు అనుశాసనిక పర్మంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే నేను అందుకుంటాను అక్కడ కాదు అక్కడ భూత ప్రేతములు ఉంటాయి అవి ఇళ్లల్లోకి చొరబడతాయి చొరబడమనుకుంటున్నారేమో ఉత్తిష్టంతో భూతపిశాచాహ అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు లేని వాటిని అంటారా ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటాను ఎవరు లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చాడు అంటే ఉన్నాయి కదా భూతపిశాచాలు అందుకే కదా ఉత్తిష్టంతో భూతపిశాచాహ అంటున్నారు అవి ఇళ్లలోకి వెళ్ళి భగవత్కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తుంటాను కాబట్టి ఉదా కానీ తనని తాను నింద చేసుకున్నాడు అది విచిత్రం ఇంట లోకాని ఎనయ్య సింహం ఎక్కడ ఎద్దుకో అని రే పొత్తుని ఎద్దుకండి ఆ ఎద్దు ఇదిగో నా సింహం ఉంది ఎక్కండి చక్కగా అంటే ఎక్కడ ఎద్దు ఎక్కుతాడు ఆయన ఎద్ది ఎక్కి అమాయకుడు ఎక్కడు వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు ఆయన భక్తులకు ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళి ఏమిటమ్మా నా మాట విని విడిచిపెట్టు అని నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో నీకు తగినటువంటి వాణ్ణి కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట చనుదెమ్మో వనట కొంద నేత్ర నన్ను తగులుకుని నాతో వచ్చేయి వదిలేయి తపస్సు అన్నాడు విందావిడ వీడట బ్రహ్మచారి రాని మాటలే ఆడుచునున్నవాడు నమస్సివాయుడు ఆడగరాదు వీ కపటాత్ముని వీపున వేసి ద్రుబ్బుడని ఉగ్రత పలికిన కంతలందరూ వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శివనింద చేస్తున్నాడు ఎవరో నమశివాయ అన్న మాట తప్ప అనకూడదు వినకూడదు కాబట్టి వీడిని వీపు మీద నాలుగు వేయండి ఊడగ వేసి ద్రుబ్బుడని పళ్ళుడిపేట కొట్టి లాగా అయితే అనేటప్పటికీ చిలికెత్తెలందరూ వచ్చారు అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించాడు మహాతల్లి స్తోత్రం చేసింది పూజించింది నిన్ను నా ఇల్లాలని చేసుకుంటున్నాను ఇల్లాలి చేసుకోవడం ఏమిటి ఆవిడెప్పుడు ఇల్లాలి దా ఇంచు కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు నేను రానంద్ అదేమన్నాడు దక్ష ప్రజాపతి కూతురుగా వచ్చినప్పుడు అలాగే వచ్చాను ఇప్పుడు అలా రాను పార్వతీ కళ్యాణంలో కన్యావరుణి చేసి నువ్వు మా నాన్నగారి ఇంటికి దూతల్ని పంపి నన్ను నీ భార్యగా చేసుకో ఆడపిల్ల ఉన్నవాడు ఫోటో జాతకం పట్టుకు జరగకూడదు మగపిల్లాడు ఉన్నవాడు తిరగాలి మా అబ్బాయికి తెగిన అమ్మాయి ఎక్కడుందండి అని అసలు మీరు కళ్యాణ ప్రకరణలో వివాహ ప్రకరణంలో మగపిల్లవాడు తండ్రి తిరుగుతాడు అంతేగా ఆడపిల్ల తండ్రి తిరగడు కలియుగం అన్ని తిరగబడిపోయాయి కాబట్టి నేను నువ్వు దూతల్ని పంపు అంది సరే అలాగే పంపుతానన్నాడు సప్తర్షుల్ని పిలిచాడు అరుంధతి విదేవిని పిలిచాడు మీరు వెళ్ళండి పార్వతీదేవి యొక్క వార్తని కనుక్కోండి నాకు తగిన ఇల్లాలు అని చెప్పి ఆవిడ్ని నా భార్యని చెయ్యండి అని చెప్పి అందరికీ చెప్పి అరుంధతి దేవిని మాత్రం ఒక్కదాన్ని పిలిచి ఒక మాట అన్నాడు ఈ లోకంలో ఒక పెద్ద పోకడ ఒకటి ఉంది అరుంధతి వనిత కూతుల పిండి చేయున వాచాలకులు తల్లులేయని లోకంబులు పల్కుగా ఉన్న సతీని వద్రీచు ఇల్లాలితో వనరం కన్యకువరంబుత ఏలా విచారీంపదాంబుఘటింపగా పలుకుమీ అంభోజపత్రేక్షణ ఈ లోకంలో ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది ఆడపిల్లని ఇచ్చేటటువంటి తల్లిదండ్రుల్లో తల్లి ఉందే ముందు పెళ్ళి కుదరగానే సంతోషిస్తుంది అబ్బా మన అదృష్టం అన్నట్టు ఇంకా తర్వాత ఏమండి వాళ్ళు అది పెట్టద్దు ఇది పెట్టద్దు ఆ పిల్లాడు ఏమిటండి వాళ్ళ నాన్నగారు ఏటండి వాళ్ళ అమ్మ ఏటండి అని వాచాలకులు తల్లులే ఆడపిల్లల తల్లులే అక్కర్లేని కూడా వాళ్ళని తెస్తారు నేను క్షమింపబడగల కాక చాలకులు తల్లు లేని లోకంబులు పలుకు కావనా శివుడు తన మీద పెట్టలేదు లోకంబులు పలుకుతుంటాయి అందుకని వీషు ఇల్లాలితో మేనకాదేవి దగ్గర జాగ్రత్తస్మా ఆయనకి ఏముంది ఉంది అని అడుగుతుంది ఆయన తగినవాడేనమ్మా అని చెప్పి పెళ్లి కుదుర్చోదీ ఆ పిల్ల నాకు దక్కేట్టుగా చూడు అని బతిమాలుకుని పంపించాడు కాబట్టి వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలా హిమే కంటను నీలాలుల కంట ఇంద్ర నీలబు నీల రుచి పోలు నంబుక నీలాలక నీమి చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా అందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హైమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి అన్నారు లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పనులు బయలుదేరారు భక్త కోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలంటే ఆయన వేసాడు ఆయన చుట్టాలు ఎవరు ఉంటారు అరుణాచలం వెంకటాచలం వంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి భర్తలు ఎవరు సముద్రాలు అందుకని సముద్ర అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధు మృగాలు పర్వతాలు పర్వతాల మీద ఉండే చెట్లు చావలు శల ఏళ్లు ఇన్ని వయలుదేరి ఇవన్నీ హిమాలయాలు వెళ్ళిపోయాయి పరమశివుడు పనుపున అందరూ హిమాలయాలు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేయింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదా మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆ వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తనపోతు మీద ఆయన ఎవరే నీ అల్లుడు కాదు వెనకబెట్టుకోబోయర్మరాజు గారు చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడుగాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులు ఇనుతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుతం మీ అల్లుడుగాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోష వేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపిల్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాంచాలున్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మేనకాదేవి ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగిపోయాడు నేను కల్పించాను నేను మీరు శివ మహాపురాణంలోంచి అన్వయించే నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం వీరభద్ర విజయం పార్వతీ కళ్యాణం స్కాంద పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ మహాపురాణం ఇన్నిటిలోంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒకచోట దొరికేది కాదు ఇన్ని పురాణాల నుంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు గబగబా మెట్టుది గడిపోయాడు ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతి దగ్గరికి వెళ్ళింది నిన్ను చంపినే చచ్చిపోతావాడా దొరికాడు నీకు తస్తా తపస్ చోట రేపు పొద్దున్న పెళ్లిపేట మీద కొచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కలగడం కన్యాదానం ఎలా చేయడం ఆడోళ్ళు ఏమిటే అని పేదార్థాలు నానా అల్లరైంది నారదుడు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత మంచి నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు ఇంకొకసారి చూడు ఈసారి నచ్చకపోతే చెయ్యచ్చు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో చూడు అంటే చూసింది కోటి సూర్య ప్రతీకాభయవసుందరం విచిత్ర వసనం చాధానాభూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాగం యుజితం సంయుక్తం చంద్రరేఖ విభూషితం చిత్రితం నూర్ధిని చంద్రదండ విరాజితం అంటూ పట్టు పుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యేన చిత్రితం మూర్ధిని సూర్యుడేమో పైన గుడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమున ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌంద అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచొస్తున్నాడు చూసింది అబ్బా ఈయన మా అల్లుడు కన్యాదానం చేస్తానండి అందుకని అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడమ్మా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైటే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నాడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేరు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకొని తలవంపులు తెచ్చుకొని అవమానాలు పడి పెళ్లి చేసుకొని తన భార్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని లోకాలకి తపో భూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే ఇప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రకడ ప్రవర చెప్పవలసి వచ్చింది ప్రవరణ చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ ముని చెప్పాలి మనవాడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు నీకు తెలిసాను నాకేం తెలుసు పిల్లని పిల్లాడిని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరిని అడిగితే వాళ్ళే మా కన్నా ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడి ప్రవర చూసుకుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర నీకు ఏమైనా తెలుసు అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏమిటి ఆది మధ్య ంతరహితుడు ఆయనకి ప్రవర ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేరు పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాళ్ళు నాలుగు రోజులు పని చేయబోయాలి పని చూసి పెట్టుకుంటా అన్నాడు అన్ని చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నేను పెట్టుకుంటాను పనిలో నీ పేరు అన్నాడు పెరుమాళ్ళు అన్నాడు పెరుమాళ్ళు అన్న పేరుతో నాకు వద్దు ఎప్పుడన్నా నేను తిట్టాల్సి వస్తే వేరుపోయి పాపం వస్తుంది నీకు వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు వచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాళ్ళు పరమశివుడికి ప్రవర అంటే ఏం చెప్తారు అందుకని నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రవరాన్విత పరమశివ పరమశివ శర్మణో నత్రే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శర్మణ పుత్రాయ అని కోటి నాయకాయ అఖిలాండకోటిబ్రహ్మాండనాయకాయ తత్వమధ్వస్వరూపాయ సకల భక్తిభంజనాయ కైలాసపరనివాసాయ విశ్వేశ్వర శర్మే వరాయ అని ఆఖరికి ఆయన పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తగ్గి చేసి ఆయనే పెళ్లి కొడుకుని చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపటి కాశ్యపావత్సారైతత్రుయీయ ప్రపరాన్విత కాశ్యపసోత్ర కాశ్యపస గోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదటి ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ శర్మణి కోలాహల పర్వత అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే పర్వతం హిమవంతుని యొక్క పుత్రి తత్వమర్ధస్వరూపిణి మహాలక్ష్మీ రూపి కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయ్యో ఉపద్రవం స్వామి శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక కామధ్వంస ఎల్లలోకములు మీ కళ్యాణము చూడస ప్రేమించిండు చేసి ఈ ధరణీ చక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అన్నాడు పర్వతాలు సముద్రాలు నదులు ఇన్ని వచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతోంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడంలో బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావా అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి మీరు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడి అగస్త్య అగస్టు దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి ప్రజామేకామ సమృద్ధ్యతాం యజ్ఞోమేకామ సమృతాం శ్రీయో మేకామ సమృద్ధ్యతాం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలుగుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక నాకు అటువంటి అదృష్టము కలుగుగాక అని పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండ్రల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకొని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది పిల్లలు లేని వారికి పిల్లలు కొడతారు ప్రమాదాలు పొంచి ఉన్న వారికి తప్పిపోతాయి సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం ఆ కూడా మనందరి పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసవించుగాక అని సాంజలి బంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఇక్కడితో నా ఉపన్యాసాలు పూర్తి చేసి మీ ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు ఓం శివాయ